పారాయణం చేయడం ఎందుకు నిలిపేశానంటే, విలువనివ్వని వాడికి ఎందుకు చెప్పాలా? విలువనివ్వని వాడికి ఎందుకండి చెప్పాలి? చెప్తా, ఆ పాయింట్ చెప్పుకుంటూ రావడం కోసం చెప్తాండి. అది శంకరాచార్య స్వామి వారు ఎంత ఎంత అనుగ్రహం అనేటువంటిది వారు దయతో చెప్తే దాన్ని ఏమన్నా మీరు స్వీకరిస్తున్నారా అనేటువంటి దానికోసం నేను చెప్తున్నా. ఇక్కడ ఆచార్యుల వారికే గౌరవం ఇవ్వనప్పుడు ఇంక వేరే దానికి దేనికి గౌరవం ఉంటుంది? నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు నీ టయానికి నువ్వు వచ్చేది సరే వచ్చినావు, ఏదో స్వామికి నైవేద్యం తీసుకొచ్చావు, బాగానే ఉంది. వచ్చినప్పుడు ఏం చేయాలి? కూర్చొని వినాలి. అదే ఎవరన్నా వేరే చిన్నజీయర్ స్వామి వస్తే కూర్చొని ఉంటే నువ్వు ఇలా చేస్తావా? నువ్వు మీరు పక్కలో ఇలా మాట్లాడతారా? మాట్లాడతారా అండి? నేను చెప్తా అన్నది చిన్నజీయర్ స్వామి కంటే తక్కువ చెప్తున్నానా లేదా ఎక్కువ చెప్తున్నానా? గుర్తించగలిగితే తెలుస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు? ఉపయోగించుకునే దానికి వీలు కాదు, తెలియదు, తెలివి లేదు. వేదాధ్యయనం చేసి కైలాసము వైకుంఠము పొందాలని ప్రార్థన చేస్తాడు ఇప్పుడు. అంటే కైలాసమును వైకుంఠాన్ని గుర్తిస్తాడు. కైలాసమును వైకుంఠమును గుర్తించి ఇది నాకు కావాలి అని కోరుకుంటాడు. కైలాసము వైకుంఠము పొందాలి అంటే ఇప్పుడు మనస్సులో వ్యధ ఉందా లేదా? మనస్సులో వ్యధ, వ్యధ అంటే ఏమి? బాధ. ఏమిటి బాధ? వేరే దానిని పొందిన దాని వలన నాకు తృప్తి కలగటలేదు. వేరే దాన్ని పొందిన వల్ల నాకు తృప్తి కలగలేదు, దానికంటే గొప్ప దానిని పొందాలి అని కదా కోరుకుంటున్నాడు. అందుకు కైలాసమును వైకుంఠమును కోరాడు. సరే, దానిని వాడు వేదమాత అనుగ్రహము చేత, అంటే అక్కడ వేదమాత దగ్గర వినయ విధేయతలతో ఉన్నప్పుడు ఆ వినయ విధేయతల వలన వేదమాత అనుగ్రహము చేత కైలాసము వైకుంఠము కూడా ప్రాప్తించినది. కైలాసము వైకుంఠం ప్రాప్తించిన తర్వాత కూడా ఏమైందంటే దాని నుంచి కూడా మళ్ళీ వచ్చేసాడు. ఎందుకంటే అవి రాక తప్పదు. ఆత్మజ్ఞానం లేనప్పుడు నువ్వు ఎక్కడ పోయినా రావాల్సిందే. తిరిగి వచ్చేసాడు. వాడికి ఇంకా వ్యధ తగ్గల, వ్యధ బాధ, హృదయంలో శాంతి లేదు. ఈ శాంతి నాకు ఎలా కలుగుతుంది?
నాయనా నీకు శాంతి లేకుండా ఉంది, నాకు వ్యధ ఉన్నది. నహి శోచనీయం, నేను ఎప్పుడూ శోచించకుండా ఉండుట మార్గం ఎట్లాగా? ఇప్పుడు వెతుకుతాడు ఎట్లా? నేను కైలాసానికి పోయినాను నాకు తీరలేదు, వైకుంఠానికి పోయినాను నాకు తీరలేదు. విశ్వామిత్ర మహర్షుల వారు వశిష్ఠుల వారి దగ్గరికి వెళ్ళారు. అంటే మొట్టమొదట విశ్వామిత్ర మహర్షుల వారు చక్రవర్తిగా ఉన్నారు. అప్పుడు ఒకసారి ఆశ్రమానికి పోయాడు, వేట కోసం వెళ్ళినప్పుడు వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వశిష్ఠుల వారు, నాయన మీరు ఇక్కడ వచ్చారు కాబట్టి నా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి అన్నాడు. నేను ఒక్కడు కాదు పా ఉండేది మహాత్మా అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, నేను చక్రవర్తిని, నేను సైన్యంతో వచ్చినాను, నువ్వు ఒక బ్రాహ్మణుడు, ఏదో నువ్వు మా దయా దాక్షిణ్యం పైన బ్రతుకుతూ ఉండేవాడు, నీకు కావలసిన సౌకర్యాలన్నీ మేము చేస్తూ ఉంటే నువ్వు బ్రతుకుతూ ఉండేవాడు. అట్లాంటి నువ్వు మాకు, నేనే కాదు ఇంకా ఉన్నారు సైన్యం వెనకాల, వీళ్ళందరికీ నువ్వేమి ఆతిథ్యాన్ని ఇవ్వగలుగుతావు అనేది
మనసులో
ఆ ఉద్దేశం. ఎవరికి?
విశ్వామిత్రుడు
విశ్వామిత్రునికి ఆ ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం వలన మహాత్మా నువ్వు నేను ఒక్కడు కాదు ఉండేది, ఇంతమంది ఉన్నాము, వాళ్ళందరికీ నువ్వు ఆతిథ్యం ఇవ్వడం ఎట్లా కుదురుతుంది అని అన్నాడు. అంటే ఈ ఉద్దేశంతో అన్నాడు. నువ్వు మేము ఇస్తే ఉంటావు కానీ అంటే విశ్వామిత్రుడు వశిష్ఠుల వారి యొక్క గొప్పతనాన్ని గుర్తించాడా?
గుర్తించలేదు.
గుర్తించలేదు. పైగా నేను చక్రవర్తిని అనుకున్నాడు, నువ్వు ఒక బ్రాహ్మణుడు, ఏదో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుండేవాడు, ఒక ఆశ్రమంలో కూర్చుండేవాడు అని అనుకున్నాడు. అందువల్లనే ఆ మాట అన్నాడు. పైగా మేము తినేటువంటి ఆహార పదార్థాలు నువ్వెట్లా సమకూర్చగలవు? వశిష్ఠుల వారు నవ్వుకున్నారు. పర్లేదు నైనా నువ్వు రా, అందరినీ రండి. వచ్చారు. వస్తే నందిని మాతను వెళ్ళి, అమ్మ మనకు ఆతిథ్యంగా విశ్వామిత్రుల వారు వచ్చారు, వారి సైన్యం వచ్చింది, వారందరికీ భిక్షను ఏర్పాటు చేయి తల్లి అని ప్రార్థించాడు.
దేవేంద్రుడు వశిష్ఠ మహర్షుల వారి దగ్గరికి ఆ కామధేనువును ఇచ్చి ఉన్నారు. ఎందుకంటే ఈ వీరు చేసుకునేటువంటి వ్యవహారాలన్నింటికి వాటి కోసం ఇంక ఈయన ఎక్కడ భిక్షాటన చేసుకుంటాడు అని చెప్పి ఇచ్చాడు. సరే, అప్పుడు అన్ని సౌకర్యాలన్నీ కూడా ఆ కామధేనువు మాత యొక్క అనుగ్రహం వల్ల జరిగినాయి. అప్పుడు విశ్వామిత్రునికి ఏమనిపించింది, ఆయన రాజు కదా, క్షత్రియుడు కదా, క్షత్రియునికి రజోగుణం ఉంటుంది. క్షత్రియునికి రజోగుణము ప్రధానముగా సత్వగుణము అప్రధానంగా ఉంటుంది. రజోగుణం ఉండే దానివల్ల ఏమంటుందంటే ఎప్పుడు కూడా రజోగుణము నాకు కావాలని ఉంటుంది, నాకు కావాలని ఉంటుంది. అరే ఇటువంటిది ఏం దగ్గర ఎందుకు, నా దగ్గర ఉండాలి అని అనుకున్నాడు. అనుకుని తర్వాత ఏ మహాత్మా, ఏ మహాత్మా అని ఊరికే పేరు పైకి అంటే అందరూ అంటున్నారు కాబట్టి హే మహాత్మా మనం కూడా అంటాం కదా, హే మహాత్మా అన్నట్లుగా తెలిసి కాదు, హే మహాత్మా అంటే ఏ స్వామి అని అనకుండా ఈయన నోటితో, ఎందుకంటే చక్రవర్తి కదా,
నెగ్లెక్ట్గా అన్నట్టు.
ఏ మహాత్మా ఈ గోవు నీకెందుకయ్యా, మా దగ్గర ఉండాలి ఇట్లాంటిది, నీ దగ్గర ఎందుకు అన్నాడు. నాయనా నీ దగ్గర ఉండడం సమంజసం కాదు నాయనా, అది నా దగ్గర ఉండేదాని కొరకు నేను ఆ మాతను సేవ చేసుకుంటూ నా కార్యక్రమాలు చేసుకునే దానికోసంగాను దేవేంద్రుడు అనుగ్రహించాడు అంటే, అట్లంతా కాదు, నా దగ్గర ఉండాలి అది, నీ దగ్గర ఉండకూడదని అన్నాడు. ఒక్కసారి చెప్పాడు, వినలేదు. నీ ఇష్టం నాయనా, వచ్చేటట్లయితే తీసుకుపో అన్నాడు. వచ్చేటట్లయితే తీసుకుపో. ఒకవేళ విశ్వామిత్రుడు వెళ్ళి ఆ కామధేను ప్రార్థించి ఉంటే ఏమన్నా వచ్చి ఉండేదేమో, ప్రార్థించి ఉంటే ఏమన్నా వచ్చి ఉండేదేమో. ప్రార్థిస్తాడా? అహంకారముతో విర్రవీగుతూ ఉండేటువంటి వాడు, రజోగుణముతో విర్రవీగుతూ ఉండేటువంటి వాడికి సత్వగుణం ఎక్కడొస్తుంది? అర్థమవుతుందా? రజోగుణము విర్రవీగుతూ ఉండేటువంటి వాడు ఎప్పుడు క్షత్రియుడుగా ఉంటాడు. ఎవడైనా రాజుగా ఉన్నాడంటే వాడు ఏముంటుంది? రజోగుణం విపరీతంగా ఉంటుంది. ఉంటేనే వాడు రాజు అవుతాడు. నరేంద్ర మోదీ గారు సన్యాసం తీసుకోవాలని వెళ్ళారట.
రామకృష్ణ మఠంలో ఉండేటువంటి స్వామీజీ దగ్గరికి వెళ్ళి అడిగారట. వారు వీరిని చూచి, నువ్వు సన్యాసానికి పనికిరావయ్యా అని మనసులో అనుకొని, ఈయనకు సన్యాసం ఇచ్చినా బాగుండదు అని చెప్పి గ్రహించి, సరే ఈయన ఏదో విధంగా మార్చాలిగా, మనం వచ్చాడుగా మన దగ్గరికి, ఇట్లా అని చెప్పకుండా, నాయనా నువ్వు కర్మయోగ లక్షణాలు నీలో ఉన్నాయి కాబట్టి నువ్వు కర్మయోగివి కావాలి కాబట్టి నువ్వు క్షత్రియుడిగా ఉండు, వెళ్ళి నువ్వు రాజ్యాన్ని పరిపాలించే మార్గంలోకి వెళ్ళు, సన్యాసం గురించి ఇప్పుడేం చింత చేయొద్దు, నువ్వు కర్మయోగం చేస్తే తర్వాత సన్యాసం అనేది దాంట్లోనే నీకు సన్యాసం వస్తుంది అనేట్లుగా చెప్పాడు. అర్జునుడు కూడా భగవంతుడు చెప్పాడుగా, సాంఖ్యయోగౌ పృథక్ బాలాహ ప్రవదంతి న పండితాహ అన్నట్లుగా అక్కడ ఆ మహాత్ముడు సన్యాసం అనేది నువ్వు కర్మయోగం చేస్తే కూడా సరిపోతుంది, నువ్వు కర్మయోగం చెయ్యి అని చెప్పాడు. సరే వారు వచ్చి మళ్ళా ఈ కర్మయోగం చేస్తున్నారు వారు. ఈయనకట్లుందా? ఆయనకు సత్వగుణం ఉండి ఉంటే, సత్వగుణం కన్నా బాగా ఉండి ఉంటే ఇచ్చేసి ఉండేవాడు సన్యాసం. సన్యాసం ఇవ్వాల అంటే సన్యాసం ఒకనికి ఇవ్వాలంటే ఏముండాలా? సత్వగుణం ఉండాల. సత్వగుణం బాగా ఉంటేనే వాడికి సన్యాసం ఇవ్వాలి. నేను కాళహస్తికి వెళ్ళినప్పుడు నన్ను ఒకడు అడిగాడంటే వ్యాసాశ్రమంలో వెళ్ళి అడిగారట, సన్యాసాశ్రమం దాదాపు 18 సంవత్సరాలుగా వ్యాసాశ్రమానికి వెళ్తున్నారట, సన్యాసం ఇమ్మని చెప్పాడు అడిగారట. అక్కడ ఏమో తెలియదు, వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, స్వామి మీరు సన్యాసం ఇవ్వచ్చు కదా అంటే, అక్కడ కాళహస్తిలో ఉండేవాళ్ళు నాకు బాగా తెలుసు, ముందు అక్కడ పరిచయం, వాళ్ళు నాకు పరిచయం, వాళ్ళు వాళ్ళ ఇంటికి పిలిచారు. వాళ్ళ ఇంటికి పిలిస్తే నేను చెప్పాను, ఇంటికి ఎందుకు, మీకేమన్నా డౌట్లు ఉంటే నన్ను ఇక్కడే అడగండి నేను చెప్తాగా అని అన్నా. వాళ్ళ ఇంటికి వెళ్ళాలా నేను. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఇంటికి పిలిచి అక్కడ వాళ్ళకు సంబంధించిన విషయాలు మాట్లాడాలని అనుకున్నారు. నేను వెళ్ళలేదు. నేను వెళ్ళలేదని వేరే వాళ్ళ ద్వారా చెప్పించినారు, ముదుగుబ్బల ద్వారా. వాళ్ళకి చెప్పిన వాళ్ళకి ఏమన్నా డౌట్లు ఉంటే నన్ను ఇక్కడే అడగమన్నమ్మా, ఎందుకు నన్ను ఇట్లా చేస్తారు, నేను చూద్దాంలే, వాళ్ళు వచ్చి పిలిచినప్పుడు కలిసి చూద్దాంలే అని చెప్పి. సరే అని మళ్ళీ వాళ్ళు వచ్చి సన్యాసం మీరు కూడా ఇవ్వచ్చు కదా స్వామి అంటే ఇవ్వచ్చు.
సరే మాకు ఇట్లుండదు, వారు మిమ్మల్ని ఆశ్రయించాలని అనుకుంటున్నారు అంటే నేను చెప్పా, చూడమ్మా సన్యాసం అనేటువంటిది అంత సులభం కాదు, అంత సులభంగా ఇచ్చేది కాదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ఆయనేమో వ్యాసాశ్రమంలో ఆశ్రయిస్తున్నాడు కాబట్టి అలాగే కంటిన్యూ కమ్మనండి, అక్కడనే స్వామీజీని అడగమనండి. అడిగినారు స్వామి వారు ఇంకా ఏదో చేస్తున్నారు అంటే సరే దానికి నేను ఏదో చెప్పిన, ఇట్లా చేయమనండి అట్లా చేయమనండి, అక్కడ సన్యాసం వస్తుంది ఇస్తారు అని చెప్పిన. అంటే వాళ్ళకి మార్గం సుగమం చేశాం కదా, నన్ను అడిగిన దానికి నేను మార్గం అయితే చూపించాను. ఒకవేళ నా దగ్గర సన్యాసం తీసుకోవాలంటే, మాత్రము అంత సులభంగా అయ్యే పని కాదు. నేను మాత్రం గ్యారంటీగా చెప్తా ఉంటా, నేను సన్యాసం ఇవ్వాలంటే వాడు ముందుగా చచ్చిపోయినట్లు కావాల. చచ్చిపోయినట్లు కావాలంటే శుద్ధ సత్వగుణానికి వస్తే అప్పుడు నేనేమన్నా వాని వైపు చూస్తా, అంతేగాని నా దగ్గర సన్యాసం అనంటే సామాన్యం కాదు, అది మాత్రం గ్యారంటీ. సరే, ఎందుకు చెప్తున్నాను, రజోగుణము విపరీతంగా ఉండే వాళ్ళకే క్షత్రియుడిగా ఉండేటువంటి అధికారం ఉంటుంది. సత్వగుణము దానికి సపోర్టుగా ఉంటుంది అంతే, సత్వగుణం ఉండదు. సత్వగుణం సపోర్ట్ ఉంటుంది. అంటే దాని అర్థం ఏమిటి చెప్పండి. ఇప్పుడు నేను దీన్ని చెప్పిన దాన్ని బట్టి రెండు అర్థాలు మీరు అర్థం చేసుకోవచ్చు, మీరు గుర్తించగలిగితే. మీరు గుర్తిస్తే పర్లేదు, గుర్తించకపోయినా నేనే చెప్తాను ఒక విధంగా, ఎందుకంటే మీరు అంత గుర్తించే యోగ్యత ఉండదు, కానీ నేనే చెప్తా. ఇప్పుడు నేను సన్యాసం తీసుకున్నాను. నేను సన్యాసం తీసుకున్నానంటే ఇప్పుడేంటి, నాలో సత్వగుణం ఉంది. ఇప్పుడు ప్రధానమంత్రి పదవి నాకు ఇక్కడ ఇస్తే నేనేం చేసినట్లయింది?
మీరు సత్వగుణంలో లేరు కాబట్టి తీసుకోకూడదు.
సత్వగుణంలో నేనున్నాను కాబట్టి ప్రధానమంత్రి పదవి ఏమి నాకు
రజోగుణం కాబట్టి మీకు అవసరం లేదు.
ఇప్పుడు అవసరం లేదు కాదు, నాకు తృణమది, నాకు తృణప్రాయము. నాకు తృణప్రాయమైతేనే నేను సత్వగుణములో ఉండి నేను సన్యాసానికి యోగ్యుని అవుతాను.
మీరు సత్వగుణంలో
అంటే నా దగ్గర ఇప్పుడేంటే ప్రధానమంత్రి పదవి కూడా నాకు తృణం.
మీరు గ్రహించలేరు కాబట్టి నేనే చెప్తున్నా, ఎందుకంటే నా గొప్పలు నేనే చెప్పుకోవాలి ఇక్కడ, నేను తప్పదు. మీరు గుర్తించే పరిస్థితి లేదు కాబట్టి అంటే చెప్తున్నా, నేను క్లియర్గా చెప్తున్నా. బుద్ధి కన్నా పని చేస్తే దాన్ని గుర్తిస్తారు, కానీ గుర్తించలేరు కాబట్టి నేను అక్కడ చెప్తున్నా. అంటే నీకు ప్రధానమంత్రి పదవి ఇస్తారు, ప్రధానమంత్రి పదవి ఇస్తే ఈయన అనే మాట అనుకుంటే అనుకుంటే నాకేం అభ్యంతరంలా. ప్రధానమంత్రి పదవి కాదు కదా, ఇంద్ర పదవి ఇచ్చిన, వైకుంఠ పదవి ఇచ్చిన, కైలాస పదవి ఇచ్చిన నాకు అవసరము లేదు అని చెప్పి నేనేం చేశాను, ఇవన్నింటినీ భూ స్వాహ సన్యస్తమయ, భూ సన్యస్తమయ అంటే భూలోకాన్ని అంతటినీ సన్యస్తం, భువహ భువహ లోకం దాన్నంతా సన్యస్తం, సువహ దానిపైన ఉండేటువంటి లోకాలన్నింటినీ కూడా నేను అవన్నింటినీ కూడా తృణప్రాయంగా నేను విడిచిపెట్టేస్తున్నా. అర్థమవుతుందా? అంటే ఇవన్నీ ఏమైనాయి నాకు విడిచిపెట్టేసినాం, నాకు అవసరం లేదు. ఆయనకి ఇస్తే మీరు అనుకుంటే నాకేం అభ్యంతరంలే, మిమ్మల్ని తృప్తి చేయాల్సిన అవసరం, మీ మనసుకు చెప్పాల్సిన అవసరం నాకులే. శంకర జయంతిని మీరు చేసినటువంటి ఏదో ఒక ఇద్దరు ముగ్గురు యొక్క దీనితో ఏడొచ్చి ఎంత చేసినారు కాబట్టి ఏదో కొద్దిగా ఇదనిపించింది. కానీ మీరు మీకు తత్వం పడుతుందా? తత్వం పట్టాలంటే ఎట్లుండాలో చెప్పండి. నేను చెప్తున్నా 3 రోజులుగా, అయ్యా దూరంగా ఉండేవాళ్ళు రాలేరు, దూరంగా ఉండేవాళ్ళు రాలేరు. కనీసం కుప్పం పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు అందరూ రావాల్సిన పనిలే, నాకు క్లాస్కి వచ్చేటువంటి వాళ్ళు రండి అంటే ఎట్లా ఉంటుందండి? కనీసం శంకర జయంతి రోజు శంకరాచార్య స్వామి వారికి గౌరవం ఇవ్వలేని వాడికి తత్వం పడుతుందా? వాళ్ళు ఎందుకు రాలేదు? నేను దాన్ని కూడా ఆలోచన చేయాలిగా. నేను దీన్ని అంతటినీ తృణప్రాయంగా విడిచిపెట్టిన వాడిని వీళ్ళు ఎలా ఆలోచన చేస్తున్నారనేది నేను ఆలోచన చేయలేనా? నా బుద్ధిని అంత సామాన్యంగా లెక్కేయకండి, అంత సామాన్యంగా లెక్కేయకు. నేను మీరు పెట్టే తిండి కోసం నేను లేను ఇక్కడ. ఛీ, నీ తిండి ఏందిరా నీ తిండి? నేను అనుకుంటే నాకు తిండి బ్రహ్మాండంగా వస్తుంది ఏమో అనుకుంటున్నారు మీరు. మీరు పెట్టే తిండి పైన నేను లేను అనుకోవచ్చు, మేము చేసి పెడుతున్నామని.
వీటి నుంచి విడిచిపెడితే తెలుస్తుంది నాకు కూడా తిండి దొరుకుతుందా దొరకదా అనేసి కూడా. తక్కువ అంచనా వేయొద్దు. ఈ శరీరాన్ని మీరు చూసినారని మీరు అనుకుంటున్నారేమో. తరువాత విశ్వామిత్రుడు ఏమైనాడు? రజోగుణం విపరీతంగా, అందువలన వశిష్ఠుల వారిని అలాగే చేశారు. ప్రార్థించలా, నందిని మాతను ప్రార్థించలా. కామధేను ఏం చేసింది? వచ్చింది. వచ్చి బ్రహ్మాండంగా సైన్యమంతా కూడా సృజించబడి విశ్వామిత్రుడు ఏమయ్యాడు? పతనమయ్యాడు. అందరూ సైనికులు అందరూ పోయినారు. విశ్వామిత్రుడు కూడా ఏం చేయలేకపోయినాడు. నేనేం చేయాలి, నేనేం చేయాలి ఇప్పుడు, ఏం చేయలేకపోయాడు. ఈయనకు రజోగుణం కదా, రజోగుణం కాబట్టి ఏం చేశాడంటే, నేను ఎలాగైనా సరే వశిష్ఠుల వారిని ఓడించాలా, ఈ రాజ్యం గీజ్యం అంతా నాకు వద్దు, ఇప్పుడు విడిచిపెట్టి తపస్సు చేస్తాను, తపస్సు చేసి సంపాదించాలనుకుని పోయాడు. తపస్సు చేశాడు. నాలుగు దిక్కుల్లో తపస్సు చేశాడు. ఏమేమో అడ్డంకులు వచ్చాయి, వాటన్నింటినీ అధిగమించాడు. ఛీ, ఇదంతా కాదనుకున్నాడు. పరమేశ్వరుని తపస్సు చేయాలనుకున్నాడు. పరమేశ్వరుని గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. రజోగుణం కదా ఉంది లోపల, రజోగుణం ఉంది కాబట్టి మహాత్మా వశిష్ఠుల వారికి ఏమేమి వేద విద్య అంతా వచ్చిందో అదంతా నాకు వచ్చేయాలన్నాడు. అదంతా నాకు వచ్చేయాలన్నాడు. నాయన పద్ధతి అట్లా కాదయ్యా, అది అట్లా వస్తే అది పెద్ద బాగుండదు, దానికి యోగ్యత ఉండదు. అదేంటి మీరు ఇస్తారా ఇవ్వరా నాకు? నేను నిన్ను కోరి తపస్సు చేసినాను, ఇస్తావా ఇవ్వవా? ఎందుకు? రజోగుణం కదా, రజోగుణం కదా. సత్వగుణం అంటే ఏం చేస్తుంది? వారు చెప్పిన మాటలను గ్రహిస్తుంది. మహాత్మా నన్ను ఏం చేయమంటావు చెప్పు అని అడుగుతుంది. లేదు, అక్కడ
డిమాండ్.
రజోగుణం. సరే పరమేశ్వరుడు అనుకున్నాడు, వీడికి చెప్పిన అర్థం కదని, సరేనైనా నీకేమేం కావాలి? వశిష్ఠుల వారికి ఏమేమి విద్యలు వచ్చినో, ఏ ఏ వేద విద్య ఎంత వచ్చినో, ఇంకా ఆయనకి ఏమేమి ఇది ఉందో అంతా నాకు కావాలి. సరే తదాస్తు, ఆ విద్యలన్నీ ఇచ్చేశాడు. ఇప్పుడు ఎట్లుండదు ఆయనకు? వచ్చినాడు. ఇప్పుడు వచ్చి మళ్ళా వశిష్ఠుల వారిపైన యుద్ధానికి ప్రకటించినాడు. ఆయన ఏం చేశాడు? చిన్న కమండలం ఆడబెట్టాడు.
ఈయన చేసిన అంతా కూడా ఈ వేద విద్య ఇదంతా కూడా ఏమైందంటే ఆడపోయింది, కమండలంలో వచ్చి ఆటకొచ్చి పడిపోయింది, ఏమీ కదిలించలేకపోయింది. ఎందుకు?
జ్ఞానం.
ఎందుకు?
ఆయన సత్వగుణం వల్ల
సత్వగుణం లేదు, రజోగుణం ఉంది అక్కడ. ఇక్కడేముంది? వశిష్ఠునిలో ఏముంది?
సత్వగుణం ఉంది కానీ.
సత్వగుణం. సత్వగుణం కూడా కాదు, సత్వగుణమును కూడా అధిగమించినాడు. సత్వగుణం కూడా అసలు దాని గురించి అసలు పట్టించుకోరు వశిష్ఠుల వారు, సత్వగుణాన్ని కూడా పట్టించుకోరు. గుణాతీతుడు కదా మహాత్ముడు. ఈయన రజోగుణము విజృంభించి చేశాడు. ఏం చేస్తుంది? ఏం కదిలించలేకపోయింది. ఏంది ఇది ఎంత కావట్లేదే అని చెప్పి మళ్ళీ బ్రహ్మదేవుని గురించి మళ్ళా తపస్సు, మళ్ళా ఆయన ప్రత్యక్షం. అయ్యా ఇదంతా జరిగింది, ఏమని మాత్రం నేను చేయలేము. ఏంటి నువ్వు తపస్సు చేయవల్లయ్యా, చేసి నువ్వు బ్రహ్మజ్ఞానం సంపాదిస్తే నీకు అప్పుడు అవుతుంది. బ్రహ్మజ్ఞానం సంపాదించడం ఎట్లవుతుంది? అది బ్రహ్మజ్ఞానము గురువును ఆశ్రయించి, గురువును సేవించి, గురువు ద్వారా నువ్వు తత్వాన్ని తెలుసుకుంటే అప్పుడు నీకు బ్రహ్మతత్వం తెలుస్తుంది అన్నాడు. ఓహో, అంటే ఇప్పుడు రజోగుణం అంతా కూడా ఏమైంది? ఒక కొలిక్కొచ్చి అది తగ్గి ఇప్పుడు అట్లయితే మీరే గురువు బ్రహ్మదేవుణ్ణి నాకు ఉపదేశించాడు. ఆల్రెడీ పరమేశ్వరుని అనుగ్రహం చేత వేద విద్య అంతా వచ్చింది. వచ్చి వేద విద్య తెలుసు కానీ అర్థం తెలియదు. అప్పుడేం చేశాడు? అప్పుడు బ్రహ్మగారు గురువై చెప్పాడు. చెప్తే అంతా అధ్యయనం చేశాడు, కొద్దిగా అర్థమయ్యింది. అర్థమయ్యింది కానీ రజోగుణం పూర్తిగా పోలేదు, సత్వగుణం పెరిగింది. కానీ సత్వగుణానికి రజోగుణం సపోర్టుగా ఉంది. ఇప్పుడు చూడు ఎట్లా ఉందో. అక్కడ వశిష్ఠుల వారి దగ్గర ఉండేది అంటే సత్వగుణం కూడా లేదు, సత్వగుణం కూడా లేదు. మరి రజోగుణం సపోర్టుగా ఉండేటువంటి సత్వగుణం ఇప్పుడు రజోగుణం తగ్గిపోయిందే కానీ రజోగుణం పూర్తిగా లేకుండా పోలా, సత్వగుణం బాగా వచ్చింది కానీ రజోగుణం సపోర్టుగా ఉంది. కాబట్టి మళ్ళా పోయి వశిష్ఠుల వారి కంటే నేను గొప్పవాణ్ణి అనేటట్లుగా ఆ త్రిశంకు వచ్చినాడు. త్రిశంకు వస్తే నేను చేస్తా, నిన్ను పంపిస్తా అనేటట్లుగా చేశాడు. అంటే నేను కూడా వశిష్ఠుల వారితో సమానం అనేటట్లుగా నిరూపించుకునేదానికి ఒకటి. పైగా త్రిశంకు వశిష్ఠుల వారి దగ్గరికి పోతే వద్దునైనా అటువంటివంతా వెళ్ళకూడదు, ఇది పద్ధతి కాదు, సంప్రదాయం కాదు అని వేదమాతను గౌరవించి చెప్పాడు. పంపించలేకనా నేను పంపిస్తా అని పంపించినాడు. పంపించి ఎంత చేశాడు ఆయన? త్రిశంకు స్వర్గం మళ్ళీ అక్కడ ఏర్పడింది, తనే సృష్టించాడు, బాగానే ఉంది.
వశిష్ఠుల విశ్వామిత్రుల వారు సృష్టించినటువంటిది సైంటిస్ట్ అక్కడ. ఇప్పుడు మనోళ్ళు చేసేటువంటి సైన్స్ అంతా అదే. వారి యొక్క పరిశోధన అంటే రజోగుణ తీవ్రత, సత్వగుణము బాగా అభివృద్ధి చెంది దానికి రజోగుణం బాగా సపోర్ట్ చేస్తే వచ్చేటువంటిదే ఈ సైన్స్. అప్పుడు పెరుగుద్ది, దీని గురించినటువంటి వివేక జ్ఞానం అంతా వస్తుంది. ఇప్పుడు అది కూడా ఏమైంది, వశిష్ఠుల వారి దగ్గర పనికిరాదు. అప్పుడు కూడా తెలుసుకోలేదు. ఇంకా లాస్ట్కు ఇంకా నేను బ్రహ్మర్షిని కావాలా బ్రహ్మర్షిని కావాలనుకుంటుంటే లాస్ట్కి ఎప్పుడో మళ్ళీ ఆయన తపస్సు చేయడం అంతా చేస్తూ ఉంటే ఇంకా ఏదో ధ్యానములో ఉండి ఆ అంతఃకరణ శుద్ధి కావాలని అనుకోవడం, అంతఃకరణ శుద్ధి కోసం ప్రయత్నం చేయడం, ఆ తర్వాత పోయి ఇంకా అదేదో జరిగినప్పుడు ఇంకా వశిష్ఠుల వారిని చంపాలని అనుకొని అప్పుడు అక్కడ పోయి అందులో కూర్చొని అందులో గుండు వేసేటప్పుడు ఏ అమ్మగారు అడగడం, అరుంధతి మాత, అప్పుడు వశిష్ఠుల వారు ఆయన పెరగని ఇంకా బాగా చేయని తపస్సు చేయని చూడు, ఇప్పుడు అతను ఆ స్థితి నుంచి ఈ స్థితికి వచ్చాడంటే అతను పట్టుదలతోనే కదా వచ్చాడు. ఒక రాజుగా ఉండేటువంటి వాడు ఎప్పుడన్నా ఇంత స్థాయికి ఎవడన్నా పెరిగాడా అంటే, ఇంత పెరిగాడంటే ఎంత పట్టుదల ఉంది అతనిలో అని ఆయన చెప్తూ ఉంటే, అయ్యో నా గురించి ఇంత మంచి అభిప్రాయం ఉన్నదే అని అప్పుడు వీరికి భావనలో మార్పు వచ్చి అప్పుడు సరెండర్ అయ్యాడు.
ఇప్పుడు సద్గుణం.
ఇప్పుడు నువ్వు సత్వగుణంలో బాగా వచ్చినావునైనా రజోగుణం పోయిందని అప్పుడు బ్రహ్మర్షణ అన్నాడు వశిష్ఠుల వారు. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, అర్థమవుతుందా? అంటే ఇంత మార్పు వచ్చిందిగా, ఇంత మార్పు వచ్చింది. అదే విధముగా ఇప్పుడు వేదాధ్యయనం చేశాడు, కైలాస వైకుంఠములన్నింటినీ కూడా పొందాడు. పొందినా వీడికి మనసులో వెలితిపోదు. మనస్సులో వెలితిపోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? వేదాధ్యయనం చేసినాను, యజ్ఞం చేసినాను, దేవతార్చన చేసినాను, తపస్సు చేసినాను, ఏం చేసినా నాకు వెలితిపోలేదే, ఎట్లాగా? ఆ ప్రశ్న చెప్తున్నాడు ఇక్కడ. ఆ ప్రశ్న నీకు అడిగేది రాదని ప్రశ్న అడగాలంటే దానికి యోగ్యత కావాలి.
మాకు యోగ్యత లేదు కాబట్టి స్వామి చెప్తారు.
ప్రశ్న అడిగేదానికి యోగ్యత వస్తే అప్పుడు యోగ్యత అయిన వాడికి అడిగితే వాడికి చెప్తే పడుతుంది. అవునా? నేను పూజ చేసే దాని గురించి కూడా ఏం చెప్పానంటే, ఈ మధ్యలో చెప్పినప్పుడు నాకు ఒకప్పుడు అమ్మగా ఉండే అమ్మ కూడా పూజ చేయడం అని అంటే దాన్ని అంటే మీ నుంచి రావాల్సి వస్తుంది. నేను ఇప్పుడు పూజ చేయాలనా లేదా ఓంకార ధ్యానం చేయాలనా? పూజ చేస్తే కలిగేటువంటిది ఏంటి, ఓంకార ధ్యానం వలన ఏంటి అనేటువంటిది మీరు చెప్పినప్పుడు నేను చెప్తున్నాను, దాన్ని గ్రహించి అప్పుడు ఎవరు నా అంతట నేనే నా మనస్సులోనే పరిపక్వత వచ్చి నేను పూజ కంటే ఇప్పుడు నేను ఓంకార ధ్యానం చేస్తే సరిపోతుంది, ఓంకార ధ్యానములోనే పూజ కూడా ఇమిడి ఉంది అని మీ అంతట మీరు మార్చుకోవాల్సి ఉంటుంది.
మీ అంతటి మీరు మార్చుకోవాలి. చెప్పడం నేను చెప్తుంటాను. పోనీ దాంట్లో ప్రశ్నన్న రావాలి, స్వామి ఇప్పుడు పూజ అనేటువంటిది ఇలా ఉంటుంది, ఓంకార ధ్యానం అనేది ఇలా ఉంటుంది, నేను ఓంకార ధ్యానం కూడా చేయాలని అనుకుంటున్నాను, ఇప్పుడు పూజ కూడా చేయాలని అనుకుంటున్నాను. ఇప్పుడు పూజ చేస్తే నేను పూజ చేయకుండా పోతే, ఓంకార ధ్యానం చేస్తే పూజ చెయ్యకుండా పోయేటువంటి దానివల్ల ఏమైనా దోషం వస్తుందా? నేను దీని గురించి ఆలోచన చేసినాను. నాకేమనిపిస్తూ ఉందంటే ఓంకారమునందే సకల పూజలు ఉన్నాయి కదా, కాబట్టి నేను ఇప్పుడు పూజ చేయకపోయినా సరిపోతుందా అని అడిగితే అప్పుడు నేను చెప్తా. అదేమి లేకుండానే ఇప్పుడు స్వామి మీరు ఓంకార ధ్యానం చేసుకోమన్నారు కదా, ఇప్పుడు నేను పూజ నిలిపేయచ్చా? యోగ్యత ఉందా అంటే ప్రశ్న వేయడానికి కూడా యోగ్యత లేదు. అప్పుడు మీరు ఒకవేళ దాన్ని విడిచిపెట్టినారని అనుకోండి, విడిచిపెడితే ఏమవుతుంది? దానిలోనూ ఉండలేరు, దీంట్లోనూ ఉండలేరు. ఎందుకంటే దీన్ని యోగ్యత గ్రహించలేదు. అర్థమవుతుందా? అంతటి గొప్ప స్థితిని మనం ఇక్కడ విచారణ చేస్తున్నాం. అంతటి గొప్ప స్థితిని మనం ఇక్కడ విచారణ చేస్తున్నాం. దాన్ని మీరు గుర్తించి మసలుకుంటే మీకు బాగుంటుంది. ఎందుకంటే ఎందుకులేండి, వద్దు చాలు, నేను ఇంకా దాన్ని వివరించాల్సిన అవసరం లేదు. ఈ రోజుకి నిలుపుతున్నాను. ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం.